నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అండి. అయితే మనం ప్రతిరోజు కూడా శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి జీవిత చరిత్ర కాలజ్ఞాన సహితం నిత్యపారాయణ గ్రంథం చదువుకుంటున్నాం కదండి. ఈరోజు మనం వచ్చేసి ఏడో అధ్యాయం చదువుకుందాము. అంతకంటే ముందుగా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీకు ఏదన్నా దేవుడి కంటెంట్ ఏమైనా కావాలన్నా సరే నా ఛానల్లో మీరు కామెంట్ పెడితే నాకు వీలున్న సమయాన్ని చూసుకొని మీరు అడిగిన నేను ఒక నోట్స్లో నోట్ చేసుకొని నేను అప్లోడ్ చేస్తానండి. మీకు కావాల్సిన కంటెంటు, దేవుళ్ళ కంటెంటు ఇద్దామన్న ఉద్దేశంతోనే ఈ యొక్క ఛానల్ని నేను రన్ చేస్తున్నానండి. కాబట్టి అందరూ కూడా నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క అమూల్యమైన కామెంట్ పెడతారని, అలానే దేవుడి యొక్క పేరు కూడా మీరు కామెంట్ పెడతారని కోరుకుంటానండి. మనం తెలుసు కానీ తెలియక కానీ భగవంతుడి నామాన్ని ఉచ్చరించినా కూడా మనకి ఆ భగవంతుడి అనుగ్రహం అనేది కలుగుతుందండి. మనం తెలుసో తెలియకో ఎన్నెన్నో మిస్టేక్స్ అనేవి చేస్తూ ఉంటాము. కాబట్టి మనకి ఈ కలియుగంలో దైవనామ స్మరణకి మించింది లేదండి. ప్రతి ఒక్కళ్ళు కూడా శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామియే నమః అని, లేకపోతే ఓం హరి ఓం అని మీ ఇష్టం అండి, ఎలా పెడతారో కామెంట్ పెడితే నేను దానికి రిప్లై కూడా ఇస్తానండి. దేవుడి యొక్క నామాన్ని మనం ఎన్నిసార్లు స్మరించుకుంటే మనకి అంత పుణ్యం అండి. మనం అన్నిసార్లు మనం ఆ భగవంతుణ్ణి కొలుచుకున్నట్టు. కాకపోతే యూట్యూబ్లో చాలామంది ఏమంటారంటే, మా మా ఛానల్కి లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి, మా యొక్క ఛానల్ని మీరు ముందుకు తీసుకెళ్ళండి అని అడుగుతారండి. నిజమేనండి, ప్రతి ఒక్క లైకు కూడా ఎంతో ముఖ్యమైనదే, కామెంటు కూడా చాలా ముఖ్యమైనదే యూట్యూబర్స్కి. అలానే భగవంతుడి ఛానల్ అన్నా కూడా చాలామంది కొంచెం ఇప్పుడున్న కాలాన్ని బట్టి ఎవరి లైఫ్ స్టైల్లో వాళ్ళు బిజీగా ఉంటున్నారండి. దేవుళ్ళని చదవాలన్నా కూడా పుస్తకాలు కూర్చొని తీరిగ్గా కూర్చునే ఓపిక ఉండని వారు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు ఈ వీడియోలను ఉపయోగించుకోవచ్చండి. ఎందుకంటే ఇప్పుడున్న బిజీ లైఫ్ షెడ్యూల్లో ఇల్లు గడపాలన్నా అలానే పిల్లల్ని చదివించాలన్నా కూడా మనకి ఎంతో కొంత మనీ అనేది అవసరం అవుతూ ఉంటుందండి. కాబట్టి మనం ప్రతి ఒక్కళ్ళం కూడా ఏదో ఒక పని చేసుకుంటేనే మన పిల్లల్ని మనము మన ఫ్యామిలీని నడిపించగలమండి ఇప్పుడున్న కాలాన్ని బట్టి అయితే. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వీడియోని చూసి మీకు తెలిసిన వాళ్ళు ఎవరున్నా సరే షేర్ చేయండి. వాళ్ళకు కూడా శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క జీవిత చరిత్రని అందించిన పుణ్యంలో మీరు కూడా కొంత భాగం పొందిన వాళ్ళు అవుతారండి. మీ మీరు కనుక సడన్గా ఈ వీడియో కనుక మీకు తారసపడినట్లయితే, మీకు కనుక నచ్చితే, నచ్చటం ఏమో ఉండదండి, ఇది కాలజ్ఞానం పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క జీవిత చరిత్ర. అందరి దగ్గర అన్ని బుక్స్ ఉంటాయని మనం చెప్పలేమండి, కొందరి దగ్గర కొన్ని మాత్రమే ఉంటాయి. ఇది మా పిన్ని వాళ్ళ పుస్తకం అండి. పాపం ఇద్దరు ఎవరో కామెంట్ పెట్టారండి, మాకు కావాలి ఆ పుస్తకం అని. అయితే అది నాదైతే కాదండి, ఇది ఎప్పుడో పాత పుస్తకం, తను కొన్నది. నేను అప్లోడ్ చేద్దామన్న ఉద్దేశంతో మా పిన్ని దగ్గర ఇట్లా నేను యూట్యూబ్లో వీడియోలు పెడుతున్నానని చెప్పి ఇట్లా అప్లోడ్ చేస్తున్నానండి. కాబట్టి ఇది ఎక్కడ దొరికిద్దో నాకు తెలియదండి, ఏమనుకోవద్దండి.
ఏదన్నా మీకు ఏదన్నా బుక్ షాప్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు అడగండి, ఇట్లా వీడియోలో చూపించి ఇలా బుక్ దొరికిద్దా అని. కనిపిస్తే అది మీ అదృష్టం అండి, లేకపోతే మనం ఏమీ చేయలేమండి. నాకైతే అది ఎప్పుడో ఓల్డ్ ఎడిషన్ కాబట్టి ఇప్పుడు దొరికిద్దో లేదో మనం చెప్పలేమండి. కాబట్టి దేవుళ్ళ యొక్క జ్ఞానాన్ని అందరం కలిసి తెలుసుకొని మన పిల్లలకు కూడా ఈ సంస్కృతి సాంప్రదాయాల్ని మర్చిపోకుండా మనం గుర్తు చేసేలాగా ఈ వీడియోలు మీకు ఉంటాయి అన్న ఉద్దేశంతో నేను నా సమయాన్ని కేటాయించి కూడా నేను మీకు అప్లోడ్ చేస్తున్నానండి. మీరందరూ కూడా నా ఛానల్ని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మనం ఏడవ అధ్యాయం చదువుకుందాం చూడండి. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి జీవిత చరిత్ర అధ్యాయం ఏడు. సిద్ధయ్యకు సాంఖ్యయోగ ప్రబోధము. సిద్ధయ్య వినమ్రుడై స్వామివారికి నమస్కరించి, గురుదేవా, పాంచభౌతికమైన ఈ దేహము నశించే వరకు సందేహాలు తామర తంపరలుగా పుట్టుకొస్తూనే ఉంటాయి. మహాజ్ఞానులైన వారే ఈ సంశయాల సాగరంలో మునిగి కొట్టుమిట్టాడుతుంటారు. స్వామి, ఈ ప్రపంచమంతా ఎట్లు సృజించబడిందోనని ఈ రహస్యాన్ని అనగా సాంఖ్యయోగాన్ని నాకు బోధించండి అని ప్రార్థించాడు. శ్రీ వీరబ్రహ్మంగారు మందహాసం చేసి, నాయన సిద్ధ, సద్గురువులే కాదు సచ్చీలురైన శిష్యులు ఉన్నప్పుడే గురు శిష్య సంబంధం ప్రయోజనకరము, లోకహితము కూర్చినది అవుతుంది. నీ వంటి నీ వంటి శిష్యుల వల్లనే లోకమునకు జ్ఞాన సంపద అందుతుంది. అట్టి జ్ఞానాన్ని వృద్ధి పొందిందే సాంఖ్యయోగాన్ని బోధిస్తాను, శ్రద్ధగా ఆలకించు అని చెప్పి అతనికి సాంఖ్యయోగమును బోధించసాగారు. ఈ ప్రపంచ సృష్టి కంటే పూర్వము నాశము లేనట్టిది, వికారము లేనట్టిది, కాలత్రయములచే కట్టుబడనట్టిది, నిత్య నిర్మల నిర్వికార నిరామయ నిర్గుణ సత్య స్వరూపమైనట్టిది ఒకటి ఉన్నది. అది ఒక్కటే తప్ప రెండోదంటూ మరేది లేని దాన్ని బ్రహ్మము అన్నారు. ఈ బ్రహ్మమునకు ముందు సృష్టి అనేది లేనే లేదు. ఇట్టి బ్రహ్మమునందు నిరాకారమై దైవ సృష్టిని చేయగల సామర్థ్యము గలది ప్రధానమును పేరుగల ప్రకృతి అనేది ఒకటి ఉన్నది. ఈ ప్రకృతి యందు నిర్వీకార ధర్మములు కలిగినట్టి బ్రహ్మము కలిసి ఈశ్వరుడు అని, అవ్యాకృతుండు అని వ్యవహరించబడ్డాడు. ఈ ఈశ్వరుని యందు హిరణ్యగర్భుడు అయిన సృష్టికర్త ఉద్భవించాడు. ఈ హిరణ్యగర్భుడి నుండి విరాట్టు అయిన వైశ్వానరుడు ఉద్భవించాడు. ఈ విరాట్టు నుంచి మహత్తు, ఈ మహత్తు నుంచి అహంకారము, ఈ అహంకారం నుంచి ప్రకృతి తత్వరజ స్తమో గుణములతో ఉద్భవించింది. ఈ ప్రకృతి యొక్క తత్వ గుణము నుంచి జ్ఞానేంద్రియములు, రజోగుణము నుంచి కర్మేంద్రియములు, తమో గుణం నుంచి జ్ఞానేంద్రియ కర్మేంద్రియ తద్విషయములైన పంచమహాభూతములు ఉద్భవించాయి. ఇవి తమ అధిదేవతలతో సహా పుట్టాయి.
ఐదు పంచభూతములు, ఐదు జ్ఞానేంద్రియములు, ఐదు కర్మేంద్రియములు, పది విషయములు, పది ప్రాణాది వాయువులు, ఆరు చక్రములు, ఎనిమిది రాగములు, నాలుగు అంతఃకరణములు, మూడు షడ్మురులు, మూడు ఈశనములు, మూడు గుణములు, మూడు అవస్థలు, మూడు తాపత్రయములు, ఐదు కోశములు, వెరసి తొంభై ఆరు తత్వములు. ఈ తత్వములతో కూడిన శరీరము నందే నేను అనబడే జీవుడున్నాడని గ్రహించవలెను. ఇట్టి జీవుని ఘటము అని అంటారు. ఈ గ ఈ ఘట ప్రమాణము ఏందంటే ఈ ఘటము తొంభై ఆరు అంగుళముల ప్రమాణం కలది. ఇది ఏడు జానల పొడవును, నాలుగు జానల వ వలయమును, ఇరవై మూడు కోట్ల రోమద్వారములను, ముప్పై మూరల ప్రేగులను, తొంభై రెండు సందులను, డెబ్బై ఎముకలను, ఎనిమిది ఫలముల గుండెను, నలభై ఫలముల రక్తమును, మూడు వందల అరవై ఫలముల మాంసమును, సోలెడు పైత్యమును, అరసోలెడు శ్లేష్మమును, సోలెడు శుక్లమును కలిగి ఉన్నది. దుఃఖస్వరూపుడైన ఈ దేహమునందు నేను అను అజ్ఞానమే జీవాత్మ. ఇదంతా కూడా దేని గురించి చెప్పారంటే మన శరీరంలో ఉన్న ప్రతి ఒక్క దాని గురించి ఇట్లా చెప్పారు ఇక్కడ. ఇట్టి దేహము కంటే విలక్షణమైన ఆత్మయే తాను అని గ్రహించడమే జీవన్ముక్తి. ఇది అజ్ఞానమే జీవాత్మ, నేను అని అనుకోవడమే. ఇక్కడ ఆత్మయే తాను అని గ్రహించడమే జీవన్ముక్తి. షట్చక్రముల నవచక్రముల వివరములు. ఇరవై ఐదు తత్వముల చేతను, దశనాడుల చేతను, సప్తధాతువుల చేతను కప్పబడిన ఈ శరీరములో సప్త కమలములు ఉన్నాయి. వీటి యందు షట్చక్రములు ఉన్నాయి. ఈ షట్చక్రములు ఈ విధంగా నిరూపింపబడ్డాయి. మొదటిది మూలాధారము. ఇది గుదస్థానమునందు నాలుగు రేకులు కలిగి పచ్చనైన వర్ణము కలిగి వ, శ, ష, న అనే నాలుగు దళములతో కూడుకొని నాకారము కలదై పృథ్వీ నిలయమై ఘ్రాణ కారణమై భూమి వలనే నాలుగు కోణములు కలిగి ఉంటుంది. దీని ఆధారలింగము ఇచ్ఛాశక్తితో కలిసి ఉంటుంది. దీని యందు ఒక గ నలభై విఘడియల కాలములో ఆరు వందల పరమహంస జపము జరుగుతుంటుంది. ఈ మూలాధార చక్రమునకు అధిదేవత విఘ్నేశ్వరుడు. రెండవది స్వాధిష్టాన చక్రము. ఇది ఆధార చక్రమునకు రెండు అంగుళముల పైన ఆరు రేకులు కలిగి మూడు కోణములు కలిగి మాకారంతో కూడుకొని తెల్లని వర్ణముతో జలస్థానమై జిహ్వకారమై బ భ మ య ర ల లను దళములు కలదై పక్షి ఆకృతిలో ఉంటుంది. దీని గురిలింగం క్రియాశక్తి. ఈ చక్రం నందు బ్రహ్మదేవుడికి నలభై ఆరు గడియల నలభై విగడియల కాలములో ఆరు వేల పరమహంసల జపము జరుగుతున్నది. మూడవది మణిపూరక చక్రము. ఇది స్వాధిష్టాన చక్రమునకు పైన మూడు అంగుళముల మీద నాభి యందు గల నాడులను చుట్టుకొని మణివలే ప్రకాశిస్తూ నీలవర్ణము కలదై శాకారంతో కూడుకొని ఢ ఢ అన త థ ధ ధ న ప ఫ అనే పది దళములు కలదై తేజరిల్లుతూ నేత్రకారణమై పీఠికాకృతి కలిగి ఉంటుంది. దీనికి అధిష్టాన దేవత విష్ణువు. శివలింగమునకు ఆధారము జ్ఞానశక్తి. ఇది అగ్నిముద్ర నాడోద్భవ స్థానమునందు ఆరు గడియల నలభై విగడియల్లో ఆరు వందల పరమహంసల జపం జరుగుతుంది.
నాలుగవది అనాహుత చక్రము. ఇది మణిపూరక చక్రమునకు పది అంగుళముల పైన హృదయమునందు పన్నెండు దళములు కలిగి సువర్ణ ఛాయతో నాకారము కలదై సమస్త వాక్యములకు స్థానమై ఖ ఖ గ ఘ ఇని ఛ ఛ ఝ జ ఇన్య ట ట అను రేకులు కలదై వాయువునకు స్థానమై త్వగీంద్రియ కారణమై లింగాకృతిలో ఉంటుంది. దీనికి అధిష్టాన దేవత రుద్రుడు. ఈ చరలింగమునకు ఆధారము బీజశక్తి. వాయుముద్రనాద ప్రకాశ నిస్థా నిస్థానం. పదహారు గడియల నలభై వి గడియల్లో ఆరు వేల పరమహంసల జపం జరుగుతుంది. ఐదవది విశుద్ధ చక్రము. ఇది అనాహుత చక్రమునకు పన్నెండు అంగుళముల పైన తెల్లని కాంతితో ఆ ఆ ఈ ఈ ఉ ఊ రు రు ఏ ఏ I O ఓ ఔ అం అహ అను పదహారు దళములు కలదై చేప వంటి ఆకృతి కలిగి యాకారము కలదై గగన సదనమైన శ్రోత్ర స్థానమైన కంఠస్థానము అందు ఉండును. దీనికి అధిష్టాన దేవత జీవుడు, స్థానము సరస్వతి. ఇది ప్రకాశలింగమై దీని ఆధారముగా ఆదిశక్తి ఆకాశముద్ర జ్యోతివర్ణం కలిగి ఉంటుంది. ఈ స్థానమున రెండు గడియల నలభై విగడియల్లో వెయ్యి పరమహంస జపం జరుగుతుంది. ఇక ఆరవది ఆగ్నేయ చక్రము. ఇది విశుద్ధ చక్రమునకు పన్నెండు అంగుళముల పైన భ్రూమధ్య స్థానమునందు హీం క్షం అను రెండు దళములు కలిగి అంతఃకరణ మందిరమై అగ్నివలె ప్రకాశిస్తుంది. దీని అధిష్టాన దేవత ఈశ్వరుడు. ఇది సర్వసృష్టి స్థానము. ఈ మహాలింగమునకు ఆధారశక్తి పరాశక్తి ప్రకాశముద్రతో సువర్ణ ఛాయలో శోభిస్తుంటుంది. ఇచట రెండు గడియల నలభై ఆరు విగడియల్లో వెయ్యి పరమహంసల జపం జరుగుతుంది. ఈ షట్చక్రముల పైన ఉన్న దాన్ని సహస్రారము అంటారు. ఈ సహస్రారము విశుద్ధ చక్రమునకు పైన బ్రహ్మరంధ్రం నందు ఉంటుంది. ఈ సహస్రారమునందు తేజోమయ రూపమైన సహస్ర దళ కమలమునందు ఓం అను ప్రణవం వర్ణరంజితమై దేదీప్యమానమే దేదీప్యమానమై ప్రకాశిస్తూ బుద్ధికి నిలయస్థలమై మాయచేత కప్పబడి సమస్త జగత్తునకు కారణమైన సృష్టికి అతీతమై సచిదానంద రూపం గలదై ఉన్నది. ఈ అధిష్టాన దేవత శ్రీ గురుమూర్తి ఓంకారలింగం. దీని ఆధారశక్తి జ్యోతిర్మయి. ఇది సర్వాకర్షణ కలిగి ప్రణవస్థానమై విమల జ్ఞానముద్రతో విరాజిల్లుతుంటుంది. ఇచట రెండు గడియల నలభై ఆరు విగడియల లలో వెయ్యి పరమహంసల జపం జరుగుతుంది. ఈ ఏడు చక్రమంలో సంచరించే వాయువును ప్రాణము అంటారు. ఆ వాయువే స్థాన భేదాలను అనుసరించి పది విధములుగా ప్రకాశిస్తుంది. ఆ దశవిధ వాయువులు ఏవంటే ప్రాణవాయువు, అపానవాయువు, వ్యానవాయువు, ఉదానవాయువు, సమానవాయువు అను ఐదు ప్రాణవాయువులను, నాగవాయువు, కూర్మవాయువు, కృకురవాయువు, దేవదత్త వాయువు, ధనుంజయ వాయువులను ఐదు ఉపవాయువులు, మొత్తం పది వాయువులు గాంధార తదితర పది నాడుల్లో సంచరిస్తుంటాయి.
జీవుని దేహంలోనే ఉన్న ఈ మార్గమును గ్రహించలేక, తనయందే ఉన్న అమృతమును పానము చేయలేక దేహమే తాననుకొని అధో కుండలి యందు పడి భార్యాబిడ్డలు తనని రక్షిస్తారన్న ఆశతో వలలో పడిన పిట్టవలే మోహమనే పాశములో చిక్కి కొట్టుమిట్టాడుతుంటారు. కానీ ఎంగిలి కుండను ఎన్నిసార్లు గంగలో ముంచినా పవిత్రము కానట్లే ఈ దేహాన్ని ఎన్నిసార్లు గంగలో ముంచినా, ఎన్నెన్ని బాహ్యకర్మలు ఆచరించినా జీవికి మోక్షము రాదు. కానీ జీవన్ముక్తి కంటే అల్పమైన స్వల్పమైన కొన్ని పుణ్యలోక నివాసాలను ఆ కర్మఫలము ఉన్నంత వరకు అనుభవించవచ్చును. ఈ షట్చక్రములందు అంతర్లక్ష్యముగా చూచిన అధిదేవతలు కనిపిస్తారు అని వివరించారు. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు తమ శిష్యులకు షట్చక్ర నిరూపణమును నిరూపణమును బోధిస్తూ ఉండగా మాదిగ కక్కయ్య అను అతడు గోడచాటున ఉండి ఆ ఉపదేశాన్ని విన్నాడు. అతడు శూద్రుడు కనుక చాటు నుంచి స్వామివారి ప్రమోద ప్రమోదాన్ని ఆలకించి ఆశ్చర్యచకితుడయ్యాడు. దేవుడంటే ఎక్కడో ఏదో లోకంలో ఉన్నాడని ఇంతకాలం అనుకున్నాను. ఆ నేనిప్పుడే నా ఇంటికి వెళ్ళి నా భార్య గర్భమును చీల్చి అందులో పంచమూర్తులాదిగా గల దేవతలను దర్శించి ముక్తి పొందుతాను అనుకున్నాడు మాదిగ కక్కయ్య. అలా అనుకున్నదే తడవుగా కక్కయ్య వేగంగా ఇంటికి చేరుకున్నాడు. అతడి భార్య నిద్రిస్తూ కనిపించింది. కక్కయ్య కత్తిని తీసి ముందుగా భార్య కంఠాన్ని కోసి అనంతరం ఆమె గర్భమును చీల్చి అన్వేషించాడు. కానీ ఆ గర్భంలో దేవతలు గాని, కళలు గాని, శక్తులు గాని, అగ్నులు గాని అతడికి కనిపించలేదు. అతడి భార్య మాత్రం ఆ కిరాతక చర్య వల్ల ప్రాణాలు కోల్పోయింది. కక్కయ్య పరిగెత్తుకు వెళ్లి బ్రహ్మంగారికి దన్నాలు పెట్టి, స్వామి, తమరు ఈ సిద్ధయ్య స్వామికి బోధించిన ఉపదేశాలన్నీ ఆ గోడచాటు నుంచి విని మీ ఉపదేశాలకు నిదర్శనాలు చూడాలని ఆశపడి నా భార్య కడుపు కోసి చూశాను. మీరు చెప్పినట్లు చక్రాలు కానీ దేవతలు కానీ ఒక్కళ్ళు ఒక్కళ్ళు కూడా నా కంటికి కనిపించలేదు. సద్గురు బోధలు సత్యములని నిరూపించాలని తాపత్రయపడి నా భార్యను చంపుకున్నాను స్వామి. మీ మీద భక్తితో స్త్రీహత్య మహాపాతకాన్ని తలకి చుట్టుకున్నాను. నాకు తరుణోపాయం అనుగ్రహించండి అని ప్రార్థిస్తూ విలపించాడు కక్కయ్య. కక్కయ్యలోని మో మూఢభక్తిని గుర్తించిన బ్రహ్మంగారు మందహాసం చేసి, కక్కయ్య, మా ప్రబోధాలను ఆలకించి చెడిపోయానంటివి కదా నాయనా, షట్చక్రాలను వాటి అధిష్టాన దేవతలను దర్శించాలన్న కాంక్షతోటే కదా నీవింతటి ఘాతుకానికి ఒడిగట్టావు. ఆ దర్శనాలను మేము నీకు అనుగ్రహిస్తాము అని పలికారు. అంతటా కక్కయ్య వెంట శ్రీ బ్రహ్మంగారు, సిద్ధయ్య బయలుదేరారు. కక్కయ్య ఇంటికి చేరుకున్నారు. షట్చక్రాధిష్టాన దేవతలను కక్కయ్య సిద్ధయ్యలకు చూపించిన బ్రహ్మంగారు, నాయనా, షట్చక్రాలను ఇప్పుడు మీకు ఈ కక్కయ్య భార్య దేహములో దర్శింపచేస్తాము. మీరిద్దరూ నిర్మల మనస్కులై ఏకాగ్ర చిత్తంతో ఆ దృశ్యాలను దర్శించి తరించండి అని తెలిపి కక్కయ్య భార్య మృతదేహం పడి ఉన్న చోటికి నడిచారు స్వామివారు.
అంతటా స్వామివారు ఆ మృతదేహం పక్కన ఆసీనులై, నాయనలారా, మీకు దివ్య దర్శనాలను అనుగ్రహిస్తున్నాము, అదిగో చూడండి, అదే మూలాధార చక్రము. ఆ చక్రమునందు నాలుగు దళములను, ఆ దళముల మధ్య చక్రాధిష్టాన దేవత శ్రీ విఘ్నేశ్వరుని అడుగో దర్శించండి. అదిగో అదే ఆ స్వాధిష్టాన చక్రమున ఆరు దళముల మధ్య ప్రకాశిస్తున్నాడే అతడే బ్రహ్మదేవుడు. అదిగో మణిపూరకం, దాని యందు పది దళముల మధ్య నీలమేఘ శ్యామ వర్ణంతో ప్రకాశిస్తున్నాడే అతడే మహావిష్ణువు. అదిగదిగో అదే అనాహత చక్రము, ఆ అనాహతం నందు పన్నెండు దళముల మధ్య వెలుగుచున్నాడే అతడు రుద్రుడు. ఇదిగో ఇదే విశుద్ధ చక్రము, ఇవి దీనికి గల పదహారు దళములు. ఈ దళముల మధ్య ప్రకాశిస్తున్నాడే ఇతడే జీవుడు. ఈ షట్చక్రముల పైన వెయ్యి దళములతో ప్రకా ప్రకాశిస్తుందే అదే సహస్రారము. ఈ సహస్రారం మధ్య కోటి సూర్య ప్రభాసమానుండై ప్రకాశిస్తున్నాడే అతడే శ్రీ గురుమూర్తి. నాయనలారా, బ్రహ్మాది దేవతలకైనా అనితర సాధ్యమైన ఈ పరమ అద్భుత సత్యము కేవలం మానవులకు మాత్రమే సుసాధ్యం. ఇట్టి సుసాధ్యాన్ని పొందడానికి మానవులు ధ్యాన, భక్తి, యోగ మార్గాలను ఆచరించాలి. మా పరిపూర్ణ ప్రగాఢ భక్తులైనందున మీరిద్దరూ ఈ దృశ్యాలను దర్శించగలిగారు అని ప్రబోధించారు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామివారు. అనితర సాధ్యము పరమాద్భుతమైన స్వాధిష్టాన చక్రాలను దర్శించామన్న భావోద్వేగంతో ఆనందశ్రువులు కారుస్తూ సిద్ధయ్య, కక్కయ్యలు చేతులు జోడించి శ్రీ బ్రహ్మంగారి పాదాలకు సాష్టాంగ నమస్కారాలు చేశారు. అంతటా స్వామివారు జలాన్ని ప్రోక్షించి ఆ మృతదేహంపై చల్లి, విభూదిని అభిమంత్రించి ఆమె దేహంపై చల్లి, కక్కయ్య ఒంటిపైనున్న వస్త్రాన్ని తీసి ఆ దేహంపై కప్పేశారు. అనంతరం వారు ముగ్గురు వెలుపలికి వచ్చారు. వెలుపలికి అంటే బయటకండి. కొంతసేపటి తర్వాత కక్కయ్య భార్య నిద్రలో నుంచి లేచినట్లు లేచి అవ ఇవతలికి వచ్చి వీరబ్రహ్మం గారిని చూసి భక్తి పారవశ్యంతో స్వామి వారి పాదాలపై వాలి నమస్కరించింది. కక్కయ్యను ఆమెని ఆశీర్వదించి, నాయనా కక్కయ్య, నేటి నుంచి నువ్వు మా భక్తుడవు, మా శిష్యుడవు, మా మఠంలోనికి మీ దంపతులకు ప్రవేశార్హతను అనుగ్రహిస్తున్నామని చెప్పి శ్రీ వీరబ్రహ్మం గారు మఠానికి బయలుదేరారు. ఇది అండి మనకి శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి జీవిత చరిత్ర యొక్క ఏడవ అధ్యాయం సంపూర్ణం.
ప్రతిరోజు కూడా ఒక్కొక్క అధ్యాయం చొప్పున అప్లోడ్ చేస్తానండి. నా యొక్క ఛానల్ని మీరు లైక్ చేసి మీ యొక్క అమూల్యమైన కామెంట్ని పెడతారని కోరుకుంటున్నానండి. ఓం శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామియే నమః అని, అలానే హరిహి ఓం అని ఈ మంత్రాలు పెట్టండి. నేను హరిహి ఓం అని వెంటనే స్వామివారిని తలుచుకునేలాగా కామెంట్ చేస్తానండి. కాబట్టి నా యొక్క ఛానల్ని మీరంతా ముందుకు తీసుకెళ్తారని, ఇంకా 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 మీరు చేసే లైకులు కానీ కామెంట్లు కానీ దేవుడి కంటెంట్ని ఎవరికైనా సరే మీరు షేర్ చేసినా అది నాకు ఎంతో ప్రోత్సాహకరంగా ఉంటుందండి. మీరందరూ కూడా నా ఛానల్ని ఆదరిస్తారని అందరూ పెడుతున్నారండి భగవంతుడి కంటెంట్. కానీ కొంతమంది పారాయణాల్లో కూడా చేసుకోవాలనుకుంటారు కదండి, వాళ్ళ కోసమే నేను దేవుడి కంటెంట్ అనేది కొన్ని మనం చూసి చదివితేనే మన మైండ్లో ఉండిపోతాయండి. ఆ ఉద్దేశంతో ఇట్లా నేను చూపిస్తూ చెప్తున్నానండి. ఇంకా ఇంకా నేను కొన్ని కొన్ని వీడియోలు తీస్తూ స్క్రోలింగ్ అయ్యాయి కూడా నేను అప్లోడ్ చేస్తానండి వీడియోలు. కాకపోతే ప్రతిదీ కూడా మనం నేర్చుకోవాలి కదండి. ఇది కొంచెం మాది విలేజ్. నేను ఎంఎస్సీ బీఈడీ చదువుకున్నానండి, డిగ్రీలో బీఎస్సీ కంప్యూటర్స్ చేశానండి. అందుకని చెప్పి యూట్యూబ్లోనే కొన్ని వీడియోలు నేను చూసి నేర్చుకొని అప్లోడ్ చేస్తున్నానండి. కాబట్టి ఇది వీరబ్రహ్మేంద్ర స్వామి జీవిత చరిత్ర కాబట్టి ఇది పుస్తకంలో చూసి చెప్తేనే చాలా క్లియర్గా అర్థమైద్ది అనే ఉద్దేశంతోనే నేను ఈ బుక్లో ఉన్న బ్రహ్మంగారి యొక్క జీవిత చరిత్రను నేను అందివ్వటానికి నాకు ఆ భగవంతుడు అనుగ్రహం ఇచ్చారండి. నాకున్న ఈ ఖాళీ సమయాన్ని భగవంతుడు నాకు ఇచ్చిన ఓపికతోనే, ఆయన ఇచ్చిన శక్తితోనే ఇవి నేను అప్లోడ్ చేయగలుగుతున్నానండి. లేదంటే విలేజ్లో తెలియంది ఏం లేదు కదండి. పని చేసుకోవటం, పొలాలకు వెళ్ళే వాళ్ళు పొలాలకు వెళ్తారు, రూపాయి లేని పని ఎవరు చేయరండి. ఎందుకంటే ఈ కాలాన్ని బట్టి రూపాయి వస్తేనే ఫ్యామిలీని రన్ చేసుకోవడం కోసం అని చేస్తారండి. నేనైతే నా ఛానల్లో మానిటైజేషన్ అవుతుందో లేదో నేను చెప్పనండి, కాకపోతే మీకు జనరల్గా విషయం చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. ఛానల్కి అనేది compulsory watch hours one year లోపు నాలుగు వేల గంటలు అనేవి రావాలంటండి. నేను పెట్టే దేవుడి కంటెంట్ కాబట్టి నేను అసలు ఇది ఛానల్కి వస్తాయా రావా అన్న ఆలోచన నేనైతే చేయట్లేదండి. భగవంతుడు భగవద్గీతలో మనకి ఒక మాటే చెప్పారండి. విష్ణుమూర్తి అవతారమైన శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానం చెప్పినా మనకు ఒకటే చెప్పారండి, మీరు ముందు పని చేయండి, ఆ తర్వాతే ఫలితం నేను చూసుకుంటాను, మీకు ఎందుకని అన్నారండి. నేను అదే ఉద్దేశంతో నాకు తెలిసిన దేవుడి కంటెంట్లు మొత్తం కూడా నేను మంచిగా అప్లోడ్ చేయాలనే ఉద్దేశంతో అప్లోడ్ చేస్తున్నానండి. ఈ ఎవరా ఇట్లా ఒక పిచ్చమ్మ ఇట్లా మీరు పెడుతుందని అనుకోమాకండి. ఎందుకంటే దేవుడి కంటెంట్ ఇప్పుడున్న కాలంలో పిల్లలకి కరువైపోయిందండి. ప్రతి ఒక్కరు కూడా బిజీ బిజీ లైఫ్ అయిపోవటం వల్ల పేరెంట్స్ కూడా కొంతమందికి కుదరట్లేదండి. ఆ ఉద్దేశంతో నేను ప్రతి ఒక్కళ్ళకు కూడా పిల్లలు ఇప్పుడు వచ్చే తరం కూడా మంచిగా ఉండాలి, ఈ సంస్కృతి సాంప్రదాయాలు నేర్చుకోవాలి, ఎవరు ఏ మతంలో పుట్టినా సరే వాళ్ళ మతాన్ని వాళ్ళు గౌరవించగలిగే జ్ఞానం అనేది ఉండాలన్న ఉద్దేశంతో నేను ఇట్లా వీడియోలు అప్లోడ్ చేస్తానండి. ఇప్పుడున్న కాలాన్ని బట్టి ఎక్కడ పట్టినా ఘోరాలు అకృత్యాలు జరుగుతున్నాయండి. దాన్ని కంట్రోల్ చేసుకునే మైండ్ సెట్ అనేది లేక చాలా ఆవేశంతో ఊగిపోతున్నారండి. మనకి ఇట్లా మనం ఇవన్నీ కూడా దేవుళ్ళకి సంబంధించిన కంటెంట్ వాళ్ళు చదవగలిగారంటే, పెద్దవాళ్ళు చదివి పిల్లలకు గనక చెప్పగలిగితే వాళ్ళకు కూడా మంచి చెడు అన్నది మీరు వివరించి చెబితే ఇలా స్టోరీస్ వల్ల వాళ్ళకు కూడా జ్ఞానం అనేది వికసిస్తుందండి. అవును నిజమే, ఇది చెయ్యొచ్చు, ఇది చేయకూడదన్న జ్ఞానం వాళ్ళకు కూడా వస్తుందండి. అది తల్లిదండ్రుల పాత్రే ముఖ్యమైందండి. గురువులు చెబుతారు, స్కూల్లో వచ్చేసి విద్యను బోధిస్తారండి. కానీ దేవుడు పరంగా జ్ఞానం అందించాల్సింది తొలి గురువులమైన తల్లిదండ్రులమేనండి. తల్లి కానీ తండ్రి కానీ బాధ్యత తీసుకొని మీరు దేవుళ్ళ యొక్క జ్ఞానాన్ని అందిస్తేనే ఈ సమాజానికి మనం మంచి పిల్లల్ని ఇచ్చిన వాళ్ళం అవుతామండి. నేను ఏదన్నా ఏదన్నా తప్పుగా మాట్లాడినా నన్ను క్షమించండి. ఎందుకంటే ఈ రోజుల్లో జరిగే ఫేస్బుక్లో వీడియోలు కానీ యూట్యూబ్లో చూస్తుంటే చాలా ఘోరంగా ఉన్నాయండి. ఆ ఉద్దేశంతో నేను ఖాళీగా ఉన్నాను కాబట్టి నాకు కొంచెం చక్కగా తెలుగు దేవుడిచ్చిన జ్ఞానంతో నడుస్తుందండి. మంచిగా తప్పులు లేకుండా ఆయన ఇచ్చిన శక్తితోనే నేను ఇలా చెప్పగలుగుతున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ ఆదరిస్తారని తెలిసిన వాళ్ళకి ఎవరైనా సరే మీ ఈ వీడియోలు షేర్ చేయండి. ఛానల్ని మీరు అందరూ కలిసి ఈ భగవంతుడు ఛానల్ని మీరు ముందుకు తీసుకెళ్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామియే నమః. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామికి జై. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.